నెక్స్ట్ ఇవాళ పాపం ఇదంతా జరుగుతూ ఉంటే షర్మిలను సునీత ఏడ్చినట్లేదు, షర్మిల ఏడ్చినట్లుంది.
అవునండి.
ఎందుకు తనని తిడుతున్నారని.
తనని కొద్దిగా అవునండి.
నేను నిన్న ఒక వీడియో నాకు ఎవరో పంపిస్తే చూశాను. దాంట్లో ఒకరెవరో షర్మిలని మామూలు తిట్లు కాదు అవి.
హ్మ్.
ఆ వీడియోలో అసలు పచ్చి బూతులు, అసలు మామూలుగా కాదనమాట.
హ్మ్.
జస్ట్ నేను ఒక 30 సెకండ్స్ నేను భయం వేసి ఆపేసా ఆ వీడియో.
హ్మ్. చాలా బయట దారుణంగా
వైఎస్ఆర్సీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు అసలు అది తిట్టడం అది తిట్లు కాదు. ఇక పాపం సరే వారికి వీరికి ఎక్కడ గొడవ కూడా ఏమి ఉండదు కానీ, బట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమతో వాళ్ళు అట్లా మాట్లాడి ఉండొచ్చు, కానీ అది చాలా ఇబ్బందికరంగా అనిపించింది.
షర్మిలను బేస్ చేసుకుని జగన్ చేసిన కామెంట్స్ మీద షర్మిల కొద్దిగా భావోద్వేగానికి గురయ్యారండి. నాకు రాజకీయ కాంక్ష లేదు, ఉంటే నేను ఎప్పుడో వైసీపీలోనే పదవి పొందేదాన్ని అనే అంశాలను బేస్ చేసుకుని
అవన్నీ కాదు కానీ ఇంట్లో వ్యవహారం రోడ్డు మీదకి వచ్చి రచ్చ రచ్చ జరుగుతుంది. రచ్చ అంటే జనరల్గా మన దగ్గర ఏంటంటే గ్రామాల్లో బాగా కొంచెం ఇదైతే తిట్టుకుని ఉంటారు బయటకు వచ్చి. ఇక్కడ అలా కాదు, మైకులు పెట్టి
రోడ్డు మీదకి వచ్చేసి యా
మీడియా ముందు నుంచొని చక్కగా ఎవరి స్థాయిలో వారు మైకు తీసుకొని తిట్టుకుంటున్నారు. తిట్టుకోవటం కూడా మీరు మమ్మల్ని చంపాలనుకున్నారు, మీరు మమ్మల్ని చంపాలనుకున్నారు, లేదా మీరు మా వాళ్ళని చంపారు, లేదా మేము చంపలేదు మీరే చంపుకున్నారు అని ఇట్లా.
ఇలాగా
అసలు అది అసలు నిజంగా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఎట్లా జరగలే, దేశ చరిత్రలో కూడా ఎట్లాంటిది లేదు. కానీ అందరూ మళ్ళీ చాలా వైట్ కాలర్గా చాలా అసలు అదేదో గొప్ప సంస్కారవంతమైనటువంటి మాటలు, గొప్ప సమాజానికి హితవు చేసేటువంటి వ్యక్తుల్లాగా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడుతున్నారు, చూస్తున్నాం కదా.
అంటే వైఎస్ఆర్ లెగసీని వీళ్ళు కించపరిచినట్టే అంటారా?
వైఎస్ఆర్ లెగసీ అని పక్కన పెట్టండి, రాజశేఖర రెడ్డి గారి లెగసీ.
యా,
రాజశేఖర రెడ్డి గారు ఒక 6 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు.
ఆయనతోనే అయిపోయింది. Yeah
Rajasekhara Reddy గారు 6 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. దాదాపు ఈ 70 సంవత్సరాలు ఎంతమంది ముఖ్యమంత్రులుగా చేశారు?
yeah yeah
ఎవరు చేయలేదు? చేశారు. కాకపోతే ఏంటంటే అక్కడ ఆయన చేసినటువంటి దాంట్లో ఆయన పెట్టినటువంటి 2-3 స్కీమ్స్ hit అయినాయి.
yeah super sir.
ఆ పేరు పెట్టుకొని చాలామంది ఆ రాజకీయాన్ని నడపాలనేటువంటి ప్రయత్నంలో ముందుకు వచ్చారు.
Yeah sir.
సరే, అది ఇక్కడ ఏంటంటే వాటికంటే కూడా జగన్ షర్మిల మధ్య జరుగుతున్నటువంటి ఈ రాజకీయ యుద్ధంలో వైఎస్ వివేకా కేసు హత్య ఒకటి, ఆస్తి గొడవలు 2, 3 ఎవరు వారసత్వంతో ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచారనేటువంటి దాని మీద జరుగుతుంది.
Yeah yes.
దీనికి సంబంధించి అసలు ఇవాళ సునీత అయితే భారత మమ్మల్ని నన్ను షర్మిల నరికేస్తావా అని అడిగింది. ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
Yeah, bytes please.
పులివెందుల్లో సింగిల్ ప్లేయర్గా ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు. అంటే ఇంకా ఏమైనా హత్యలు చేయాలని ప్లాన్ ఉందా ఆమెకి? నేనైతే నా వీలునామా రాసిస్తున్నాను నా పిల్లలకి, తెగించుకొని వచ్చాను. భారతి గారు నన్ను నరికేస్తారా, షర్మిలమ్మని నరికేస్తారా నాకు తెలియదు. సింగిల్ ప్లేయర్గా ఉండాలంటే అదొకటే పాసిబిలిటీ. అగైన్ ఈ హత్య జరిగింది ఆ ఒక్క కారణం గురించి, సింగిల్ ప్లేయర్ ఉండాలా అవినాష్ అని చెప్పి. వివేకానంద రెడ్డి అవినాష్కి ఎప్పుడైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి మాట్లాడగలిగే సత్తా ఉంది అన్న భయంతో ఈ హత్య జరిగింది. మళ్ళీ అదే మాట అంటున్నారంటే ఇంకొక ప్లాన్ ఉన్నట్లుగానే ఉంది. నాకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు, మా ఆయనకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు, మేము ఆ ప్రొటెక్షన్ తీసుకోవాల్సిందే. నాకైతే లోకల్ పోలీస్ దగ్గర నుంచి అయితే స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది, నా మూమెంట్స్ అన్ని వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడు ఇన్ఫార్మ్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వద్దు అన్నా కానీ లేదు పెట్టుకోవాలి అని చెప్పారు. వాళ్ళకి ఏదైనా ఇంటెలిజెన్స్ ఉంటే మాకు చెప్పండి అంటే దానికైతే ఆన్సర్ చెప్పట్లేదు. ఓన్లీ థింగ్ is మీరు సెక్యూరిటీ అయితే పెట్టుకోండి అని అయితే చెప్పారు.
అమ్మా, నేను పాలిటిక్స్ లోకి రావాలి అన్న కోరిక నాకు కాదు కానీ మిగతా అందరికీ చాలా మందికి ఉంది. ఈ పాప పాలిటిక్స్ లో షైన్ అవుతుంది, ఈ పాప నీకు బలం అవుతుంది, ఈ పాప పార్టీకి మంచిది అవుతుంది అన్న ఒపీనియన్ ను జగన్మోహన్ రెడ్డి గారికి వందల సంఖ్యలో చేస్తుంటారు. అమ్మ కూడా చేసింది. అమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపీని చేస్తాను అని మాటిచ్చారు. తర్వాత అమ్మ అడుగుతూ వచ్చింది తప్ప ఎంపీని చెయ్యి అని నేను ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నాకు ఈ పదవి ఇమ్మనని కానీ నాకు ఈ పోస్టు ఇయ్యి అని కానీ నేను ఒక్క రోజు కూడా నా నోరు తెరిచి అడిగిన పాపాన పోలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి ఇష్టం లేదు అని. ఏదైనా అన్నకి ఇష్టం లేదులే, అన్న వదిలేద్దాంలే, అన్న అడిగాడు చేద్దాంలే, అన్న కోసంలే, అన్న అన్న అని పిచ్చి పట్టిన దాని మాదిరి నేను చేశాను. దానికి ఈరోజు అనుభవిస్తున్నా. అమ్మ చెప్పినప్పుడు కాదండి, అమ్మకి మాట ఇచ్చింది ఆయనే. అదే కదా ఆవిడ అడిగేది, మాట ఇచ్చావు కదా నిలబెట్టుకో అని ఆవిడ అడుగుతుంది.
చంద్రబాబును గెలిపించడం కోసం, మన ఓట్లను చీల్చడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రంగప్రవేశం చేసింది అని అంటే చంద్రబాబు రాజకీయాలు ఎలా ఉన్నాయని ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు మనిషి రేవంత్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి Telangana. ఒకవైపున పట్టపగలు బీజేపీతో కాపురం చేస్తాడు, రాత్రిపూట కాంగ్రెస్తో కాపురం చేస్తాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, ఈరోజు రాజకీయాలు ఎంతగా దిగజారిపోయాయి అని చెప్పి. నాన్నగారు బ్రతికున్నప్పుడు నాన్నగారు ఎవరితో అయితే విభేదించాడో, నాన్నగారు ఎవరితో అయితే యుద్ధం చేశాడో, ఇవాళ వైఎస్ఆర్ వారసులను చెప్పుకుంటున్న వాళ్ళు అదే చంద్రబాబుతోనూ ఈరోజు చెత్తా పట్టాలు వేసుకొని ఈరోజు వాళ్ళను గెలిపించడం కోసం మన ఓట్లను విడగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఇంతకన్నా హేయమైన రాజకీయాలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడైనా ఉంటాయా అన్నది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఇంకో బయట ఉంటారు, రాహుల్ గాంధీ వస్తానంటున్నాడు వస్తానంటున్నాడు అని. ఉందా బయట ఇంకో బయట?
అది రాలేదు సార్.
ఓకే.
మరి వీళ్ళ వెర్షన్ వీళ్ళు కరెక్ట్ అంటున్నారు, జగన్ వెర్షన్ ఆయన వెర్షన్ కరెక్ట్ అని ఆయన చెప్తున్నాడు.
2004లో రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసింది ఎవరు? First question.
Yeah
Option A Congress party, option B Jaganmohan Reddy garu, option 3 okay Bharatiya Janata party లేకపోతే తెలుగుదేశం.
yeah
ఎవరంటే ఎవరని చెప్తారు?
కాంగ్రెస్ చేసినారు అంతే కదండి,
అంతే కదా. కాంగ్రెస్ పార్టీ చేస్తే ఆయన సీఎం అయ్యారు, అంతే కదా.
ఆయన సీఎం అయ్యారు. యా అంతే కదా.
ఎవరు చేశారు రెండోసారి మళ్ళీ 2009లో ఎవరు సీఎం చేశారు?
మళ్ళా కాంగ్రెస్
మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేసింది, సోనియా గాంధీ చేసింది, రాహుల్ గాంధీ చేశాడు, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం చేసింది.
అవును
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 2004లో ఏ జెండా పట్టుకొని తిరిగాడండి? కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగారు. ఆ రోజు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మొత్తం ఎవరండి? కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటేస్తే వాళ్ళ ద్వారా గెలిచినటువంటి ఎమ్మెల్యేల ద్వారా ఎన్నుకోబడి అధిష్టానం ఆదేశాల మేరకు నించున్న బట్టి రాజశేఖర రెడ్డి గారు. మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని సీఎం చేస్తే రెండుసార్లు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు?
యా
కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈడకొచ్చి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తారట అంటున్నాడు. అంటే ఎవరికి రైట్ ఉంది? రాజశేఖర రెడ్డి గారి పరువు పోవటానికి కారణం ఎవరు? రాజశేఖర రెడ్డి గారి ప్రతిష్ట దెబ్బతింటడానికి కారణం ఎవరు? రాజశేఖర రెడ్డి గారిని సిబిఐ కేసుల్లో పెట్టడానికి కారణం ఎవరు? రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ఇంత స్థాయి ఈ రకంగా ఆయన అవమానపడటానికి కారణం ఎవరు?
జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్
మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి మంచి చేసిందా, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి మంచి చేశారా అనేది ఆలోచించుకోవాలి. ఇక్కడ ఆలోచించాల్సింది అది సబ్జెక్టు, మిగిలింది కాదు. సరే, ఇది ఒక అంశం పక్కన పెడదాం, అది కూడా ఎజెండాను కూడా పక్కన పెడదాం. కొత్త అంశం, ఆయన భార్య ఉన్నారు, ఎట్టొస్తాడో రాని చూస్తామంటున్నారు. ఎట్టొచ్చేది ఏంటి? రాజశేఖర రెడ్డి గారు చంపారని మీరు అపప్రదేశన రిలయన్స్ వాళ్ళకి మీరు రాజ్యసభ ఇస్తారు అనుమానం అని.
అవును
అక్కడ ఆ రోజు నీలో నింబస్ మేఘాలు ఉన్నాయి, వెళ్ళొద్దు అని చెప్పారు. ఆయన అయినా కానీ వెళ్ళాలని వెళ్ళారు. ఆ రోజు ప్రమాదవశాత్తు అది జరిగింది, అంతే కదా.
జరిగింది అంతే.
అది ప్రమాదం అన్నటువంటి విషయం 100కు 100% అందరూ ధృవీకరించారు.
అవును
ఈయన రాజకీయ లబ్ధి కోసం ఈయన దాన్ని వక్రీకరిస్తూ ఉంటాడు, అవసరమైనప్పుడల్లా మనకి ఎలా కావాలంటే అలా వక్రీకరిస్తూ ఉంటారు.
మార్చారు.
అదేనా రాజకీయం?
అప్పుడు చనిపోయినప్పుడు ఆయన సైలెంట్గా ఉంటే ఆయన్ని ముఖ్యమంత్రిని చేసేవాళ్ళు అప్పుడే.
అవును.
ఆయన ఎప్పుడైతే చనిపోయాడో ఆయన శవం అక్కడ ఉన్నప్పుడే ఎవరైతే ఎమ్మెల్యేలు అందరితోటి సంతకాలు పెట్టించుకునేటువంటి కార్యక్రమం చేసి ముఖ్యమంత్రిగా తాను అవటం కోసం ఆ సంతకాల సేకరణ కార్యక్రమం జరిగి అది ఢిల్లీకి పంపించేటువంటి నేపథ్యంలో అది అధిష్టానం, అరే తండ్రి శవం అక్కడ ఉన్నప్పుడు ఈయన ముఖ్యమంత్రి కావాలనేటువంటి ప్రయత్నం చేయటాన్ని వాళ్ళు వ్యతిరేకించారు. అసలు ఇది ఇప్పుడు ఈ సమయం ఇది కాదు కదా, అంత్యక్రియలు కదా జరగాల్సింది, శవాన్ని ఆడబెట్టి ఈ రకంగా చేయటం వ్యతిరేకించారు. వ్యతిరేకించి ఆ రోజు ఓహో ఇతను చాలా తొందరపడుతూ ఉన్నాడు, దీని విషయంలో మనం వెయిట్ చేయాలి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి ఇవ్వాలి, ఎందుకు ఇతనికి ఇప్పటికే ఈ 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అనేకమైనటువంటి ఎలిగేషన్స్ వచ్చినాయి, అనేకమైనటువంటి అవినీతి అంశాలు చేశారు. స్వయంగా రాజశేఖర రెడ్డి గారు ఇతన్ని నేను ఉంచొద్దు, ఇతను బెంగళూరులో ఉంచండి, Hyderabad రానియొద్దు, ఇక్కడ రానియొద్దు అని చెప్పని ఆయన దూరంగా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇతని వలన ప్రమాదం పొంచి ఉందన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ రాజకీయాల్లో ఉద్దండు, కాంగ్రెస్ పార్టీతో సుదీర్ఘకాలంగా నిలబడినటువంటి వ్యక్తి కొణిజేటి రోసయ్య గారికి ఇచ్చారు.
యా. రోసయ్య గారు. అవును.
రోసయ్య గారిని కూర్చోబెట్టిన దగ్గర నుంచి ఎవరైనా ఆయన చేత పని చేయించనిచ్చారా? ఆయన బెదిరించారు, ఆయన ఒత్తిడి చేశారు, ఆయన తిట్టేవాళ్ళు, అదే కాంగ్రెస్ పార్టీలో.
అవును.
అప్పుడు ఇక ఏదైతే ఆ ఇన్వెస్టిగేషన్ కేసెస్ ప్రక్రియ తీయాలని అప్పుడు తీసి మొదలు పెడితే ఇన్ని కేసులు వచ్చినాయి. మరి అది కదా జరిగింది. వాస్తవం మనకు కాదు, ప్రజలకు తెలుసు, నిజం ప్రజలకు తెలుసు.
తెలుసు. యా.
ఎవరండి చేసింది రాజకీయాల్లో? ఎవరండి? ఏమంటారు వాళ్ళు? ఎట్లా వాళ్ళకే రైట్ ఉంది, వాళ్ళకే రైట్ ఉంది.
అవును.
సరే, ఇవన్నీ మనకంటే ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసులేండి, సబ్జెక్ట్ అంతా తెలుసు.
యా.
సరే ఇప్పుడు
అజిత్ గారు ఉన్నారండి. యా.
సరే అజిత్ గారు,
Vamsi గారు
ఏంటంటే మొత్తానికి ఒక పక్క షర్మిల కాంగ్రెస్ పార్టీ నేను ఆ నాయకులు తీసుకొస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు వాళ్ళని ఎట్ట తీసుకొస్తా, వాళ్ళు చేసిన అన్యాయం ఎవరు చేశారంటున్నారు. ఎవరు చేశారు? కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారు అని అంటే 2004లో రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయబట్టి ఈరోజు ఇన్ని వేల కోట్ల ఆస్తులు వచ్చినాయి. 2004లో రాజశేఖర రెడ్డి గారి ఇల్లు రోడ్ నెంబర్ 12లో బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఇల్లు తాకట్టు పెట్టి 2 కోట్లకి ఆ రోజు ఎలక్షన్కి వచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ ఎన్నికల సమయంలో 1,05,000, 50,000, 2 లక్షలు ఇలా తను కొంత సపోర్ట్ తీసుకొని, అలాగే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి కొంత సపోర్ట్ వస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ సమిష్టిగా ఆ రోజు తెలుగుదేశం పార్టీని దెబ్బతీయాలి, లేకపోతే తెలుగుదేశం పార్టీని ఓడించాలనేటువంటి కసితో పనిచేస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయ్యారు.
యా.
మరి ఆ రోజు 2 కోట్లకి తాకట్టు పెట్టినటువంటి ఇల్లు 2004లో ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత సంపన్నుడైనటువంటి సీఎంగా ఎవరున్నారు?
జగన్
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ భారతదేశంలో అందరు ఆస్తులు కలిపి, ముఖ్యమంత్రుల ఆస్తులు కలిపినా జగన్మోహన్ రెడ్డి గారు అన్నంత ఆస్తి లేదు. ఎవరిది ఉందండి? ఏమండి అజిత్ గారు, అంతేనా? లెక్క తప్ప?
ఎస్ వంశీ గారు, అందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఫస్ట్ 2009లో పార్లమెంటు సభ్యుడిగా ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఎన్నికయ్యారు వంశీ గారు. ఫస్ట్ ఎంపీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే ఎంపీగా ఎన్నికయ్యారు. సరే, ఆ తర్వాత జరిగిన పరిణామం చెప్పండి.
కాదండి, కాదండి, మొన్న సునీత చెప్పినట్లుంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారు రాజీనామా లేఖ ఇవ్వటానికి వెళ్ళారట స్పీకర్ గారి దగ్గరికి. వెళ్ళి ఎందుకు ఇప్పుడు రాజీనామా చేయటం ఎందుకు ఆయన ఖర్చు పెట్టుకుని ఉన్నాడట ముఖానికి, అది తీసి అటు చూపించాడంట. అంటే ముఖం మీద కొట్టిన దెబ్బలకి ఆయన ముఖం అంతా వాసి ఉంటే అది చూపించాడట. తప్పదులేండి అని చెప్పని వచ్చారట. అప్పుడు సోనియా గాంధీ గారు కలగజేసుకొని ఫోన్ చేసి రాజశేఖర రెడ్డి గారిని కోపడితే అప్పుడు అది ఆగింది అనేది అప్పట్లో పెద్ద చర్చ.
అది కూడా ఇలా చేసి
ఇవన్నీ నిజాల అబద్ధాలా అని అంటే ఆ రోజు ప్రత్యక్షంగా ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావు గారు ఏదన్నా నోరు విప్పి మాట్లాడాలని అనుకుంటే, లేకపోతే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆదిశేషగిరిరావు గారు, ఆయన అత్యంత సన్నిహితుడు, ఆయన నోరు విప్పి మాట్లాడాలి అనుకుంటే, ఇలా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. ఆ రోజు తెల్లబొచ్చు సూర్యుడు అని ఉండేవాడు పక్కన పిఏ, అతను కనుక నోరు విప్పి మాట్లాడాలి అని అనుకుంటే, ఇలాంటి అతి కొద్ది మందికి చాలా అంశాలు తెలుసు.
వెనకాలే యా సూర్య పిఏ.
వాళ్ళు ఏంటంటే చెప్పరు. సరే, అవునా అజిత్ గారు, అంతేనా?
అంతే వంశీ గారు. కానీ 2009లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే పోటీ చేశారు. చేసి ఆయన కడప పార్లమెంటు నుంచి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా లోక్సభకు ఎన్నికయ్యారు వంశీ గారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కెరీర్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే స్టార్ట్ అయింది అని అనేది అక్కడ. అయితే ఇక్కడ మనం మీరన్నట్లుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయే వరకు కాంగ్రెస్ పార్టీనే వంశీ గారు. రెండుసార్లు ఆయన్ని ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీనే. ఆయన రాహుల్ ప్రధాని కావాలనుకొని పరితపించారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వంశీ గారు. ఇన్ని ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తమ కాంగ్రెస్ నేత, ఒక లెజెండరీ అనుకునే నేత, అలాంటి నేత అక్కడ అంటే ఆయన మొత్తం జ్ఞాపక అక్కడ ఉండే సమాధి దగ్గరికి వచ్చి నివాళులు రాహుల్ గాంధీ అర్పిస్తారు అని అంటే జనాన్ని విపరీతంగా అసలు వస్తారంట వస్తారంట, రాకూడదు రాకూడదు అని చెప్పి ఒకటే అనడం వంశీ గారు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందే షర్మిల గారు చెప్పారు, కేసులు పెట్టింది కానీ అఫిడవిట్లో పేరు చేర్చింది కానీ కాంగ్రెస్ పార్టీ కాదు మీరే అని చెప్పి. అలా చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ అనడం అని అనేది అందులో తీసుకొస్తుంది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అధ్యక్షురాలుగా ఆ పార్టీలో ఉంది వంశీ గారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఉంది. ఆ కుమార్తె తీసుకొస్తోంది కాబట్టి అటు రాహుల్ గాంధీ గారు కూడా వస్తున్నారు. ఇంకొక మాట, ఈరోజు ఇంతకుముందు షర్మిల బయటలో ఉంది వంశీ గారు, అది చాలా అంటే ఆలోచింపదగిన అంశం ఉంది వంశీ గారు. ఒకటి, అసలు నన్ను చూసి నువ్వు అనుక్షణం ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యావు అని చెప్పింది వంశీ గారు. అంటే షర్మిల రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలా కీలకమైన విషయాలు అక్కడ చెప్పింది. నన్ను చూసి నువ్వు చాలా అభద్రతా భావంతో ఫీల్ అయ్యావు, నేను పక్కనుంటే కూడా అభద్రతా భావంతో ఫీల్ అయ్యావు, అసలు నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది నువ్వు, తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అభద్రతా భావంతో ఎందుకు ఫీల్ అయ్యావు అని చెప్పి అడిగింది వంశీ గారు. అంటే ఎంపీకి సంబంధించి మాట్లాడుతూ ఆ రోజు అందరు అడిగినా కానీ పక్కన ఉంటే నన్ను చూసి అసలు ఎందుకు అభద్రతా భావంతో ఫీల్ అయ్యావు అని చెప్పి, అంటే నీకు చాలా ఇన్సెక్యూరిటీ ఉంది అని చెప్పి చెప్పేసింది వంశీ గారు. అంటే షర్మిలని చూసి ఇన్సెక్యూరిటీగా జగన్ ఫీల్ అయ్యారు అని అంటే ఇన్సెక్యూర్డ్గా అసలు ఏంటి అది ఎప్పటి నుంచో ఆ ఫ్యామిలీలో జరిగిన అంశం వంశీ గారు. ఒక వివేక హత్య కాదు, అంతకు ముందు నుంచే ఆ ఫ్యామిలీలో ఈ అంశం ఒకటి జరుగుతూ ఉంది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ వైఎస్ షర్మిల గారు ఇద్దరి మధ్యలో కూడా ఒక యుద్ధం అనేది జరుగుతోంది. స్వయంగా విజయమ్మ అడిగినప్పటికీ అటు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదన్నారంటే ఆ ఫ్యామిలీ వార్ అని అనేది వివేక హత్యతో స్టార్ట్ కాలేదు, ముందు నుంచి స్టార్ట్ అయింది వంశీ గారు.
ఓకే.
అది మొత్తం మీద ఆ వార్ అంతా చివరికి ఇక్కడికి వచ్చింది. రేపు ఇడుపులపాయ సాక్షిగా రాహుల్ గాంధీ గారు వచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర ఆయన నివాళులు అర్పించి అక్కడ మాట్లాడతారు వంశీ గారు. మరి ఇక్కడ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వస్తారు ఎలా వస్తారు అని చెప్పి పదే పదే అన్నారు కదా, మరి అసలు ఇక రేపు అసలు రాజకీయ ముఖ చిత్రం అనేది రేపు కనిపిస్తుంది వంశీ గారు.